పాపం ప్రవేశించేటప్పుడు చాలా చిన్నది, కానీ అది ఆక్రమించేసిద్ది. ఇప్పుడు దీన్ని నరికి పడేయాలి. ఈ పాపాన్ని అగ్రస్థానం, అగ్రస్థానం దేవునికి ఇవ్వాలి. ఇక్కడ నీ శరీర క్రియలకు, గర్వానికి, అహంకారానికి, పాపిష్టి క్రియలకు దుష్టుడికి ఇవ్వకూడదు. అగ్రస్థానం ఎవరిదది చెప్పరేంటమ్మా? సాతానుకి ఇవ్వాలా, దేవుడికి ఇవ్వాలా? మీకు ఒక మాట చెప్పనా? ఒక కథ చెప్తాను వినండి, బిగ్గరగా స్తోత్రం చెప్పండి. మరంట ఒక దారిలో అందరూ బాటసార్లు అందరూ వెళ్ళేవాళ్ళు. ఆ త్రోవ పక్కన ఒక తాడి చెట్టు ఉండేదట, తమాల వృక్షం అంటది బైబిలు. అర్థమవుతుందా? ఈ తమాల వృక్షం దేనికి సాదృశ్యం అంటే నీతిమంతులకు సాదృశ్యం, నీతిమంతులకు సాదృశ్యం. ఎందుకంటే తాటి మువ్వ, కొబ్బరి మువ్వ, ఖర్జూరపు మువ్వ, ఇలాంటి ఈత మువ్వ, ఇవన్నీ కూడా రావడం రావటం ఎటు చూస్తూ వస్తాయి? ఆకాశమును చూస్తూ వస్తాయి. వీటికి ఏ కొమ్మలు పెంచుకోవు, ఏ బంధాలు పెంచుకోవు, ఎప్పుడు అలా అంతవరకే సింగిల్గా పైకి వెళ్తూ ఉంటాయి. స్తోత్రం చెప్పాలి. మిగతాయి మిగతాయి ఒక కొమ్మ వస్తే ఈ పెద్ద ముందొచ్చిన కొమ్మ కంటే సైడ్ వెళ్ళే కొమ్మలే పెద్ద పెద్దవి మాలు అయిపోతుంటాయి. అవును కదరా? ఈ ఏటితో పెట్టుకోవు, ఈ కేవలం సింగిల్గా మూవమ్మట మువ్వ, మూవమ్మట మువ్వ, ఆకాశం వైపు దేవుడు చాలు నాకని వెళ్తాయి. అందుకనే ఈ చెట్లను దేవుడు దేంతో పోల్చాడంటే నీతిమంతులతో పోల్చాడు. స్తోత్రం చెప్పాలి. నీతిమంతులు ఈ చెత్త చెదారం అంతా పెట్టుకోరు. ఈ లోకంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ దీంట్లో ఆ దరిద్రం ఈ చెత్త అంతా పెట్టుకోరు. అలా ఎదుగుతుంది ఒక తమాల వృక్షం అంటే తాడి చెట్టు. వరద వచ్చింది ఒక రోజున. వరద వస్తే అలా వరదలో వస్తున్నప్పుడు ఒక చిన్న ఆవగింజంత గింజ ఒకటి ఉంది. ఆవగింజ కంటే కూడా చిన్నది. అదేమిటంటే మర్రి గింజ. ఏం గింజ? మర్రి గింజ. అది వచ్చేసి ఈ యొక్క తాడి చెట్టు యొక్క ఏర్లు ఉంటాయి కదా కింద, ఆ ఏరులో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి నానిపోయి ఉబ్బిపోయి గడగడ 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 గడ వణుకుతుందట. అప్పటికి తాడి చెట్టు గ్రహించిన, ఎవడరా నువ్వు అనింది. అన్నా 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 అన్నా, ఈ రాత్రి తల దాచుకుంటానన్నా, నీకు దండం పెడతానన్నా, వరద ఎక్కువ వస్తుందన్నా, వరదలు ఇడిపోతాను నన్నా, అన్నా నా జీవితం నాశనం అయిపోద్ది అన్నా, అన్నా నువ్వెంత పెద్దోడు అన్నా, అన్నా ఒక్క రాత్రి తల దాచుకోవడానికి చోటు ఇవ్వదన్నా, అన్నా నువ్వు పుణ్యాత్ముడు అన్నా, నీతిమంతుడు అన్నా అని బతిమలాడుకోవడం మొదలుపెట్టి, సరే యాదవా నువ్వెంతలే, నా ఏరులో ఇంత ఎంత ఉన్నావు, ఇంత కంట్లో నలుసంత, ఏడోసారి పడుకో అన్నాడు. అన్న తర్వాత తెల్లారింది. తెల్లారిసరికి కొంచెం ఉబ్బింది, ఉబ్బింది, ఇంకొంచెం ఉబ్బింది.
రే వెళ్తానన్నావు కదా అన్నా, నన్ను చూస్తానే ఉన్నావు కన్నా, నువ్వు ఇంకా వరద తగ్గలేదన్నా, ఒక్క ఐదు రోజులు ఉంటానన్నా అనింది. ఐదు రోజులు సరే ఉండరా ఎదవా నువ్వుదేముంది అన్నాడు. అన్న తర్వాత ఐదో రోజు ఏయ్ నువ్వు వెళ్ళరా అన్నా, ఇప్పుడేనన్నా, అసలుకే నేను గర్భిణీనన్నా, లోపల నుంచి ఇంకొక చిన్న బిడ్డ బయటికి వచ్చింది, అది మొక్కొచ్చింది. ఏదో ఒక మూలన ఉంటానన్నా, నేను ఎడ కింద బ్రతికేస్తానన్నా, అన్నా నేను నాకు మాత్రం ఎవరున్నారన్నా, నాకు మాత్రం ఎవరున్నారన్నా, నువ్వే కదన్నా అంటే, ఎదవా నేను నీతిమంతుడు కనుక అందరికి సహాయం చేస్తానురా, ఉండిపోలే అన్నది. మీకు అర్థమైందా? చిన్నగా అంత మొక్కైంది, అంత మొక్కైంది, అంత మొక్కైంది. అలా అయిపోయి వీళ్ళిద్దరికి మాటలు కలిసి ఫ్రెండ్షిప్ ఏర్పడి, అన్నా అసలు నిన్ను నిన్ను చూస్తుంటే నాకు ముద్దు వస్తుందన్నా, నిన్ను కౌగిలించుకోవాలనిపించింది అనింది. దాని ఏముంది, కౌగిలి కౌగిలించుకుంది. ఇలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది, ఇలా తిరిగేస్తుంది. కింద ఉన్నంతసేపు చక్కగా మాట్లాడింది. నీ నీ తర్వాత నేనన్నా నువ్వెంత ఇటు నేనెంత ఇటన్నా, నువ్వెంత నేనెంతన్నా అనుకుంటూ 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 చివరికి ఆ దారిని వచ్చేవారు, ఇక్కడ ఒక తాడి చెట్టు ఉండాలిరా, ఒకప్పుడు ఇక్కడ ఒక తాడి చెట్టు ఉండాలిరా, ఏమైంది అంటే పరిచి పెట్టి చూడన్నా, తాడి చెట్టు ఉండటానికి ఉంది, తాడి చెట్టుని చుట్టేసి ఓడల మర్రి ఒకటి పెరిగిందన్నా, అది కాదు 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 దాని పక్కలో దాని యొక్క కాళ్ళ కింద మినుకు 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 కొంచెం కనపడుతుంది చూడు, అదే అంతకు ముందున్న తాడి చెట్టు. ఒరి దీని దుంప దెగ, మరి ఈ మర్రి చెట్టు ఎంతలావనైంది ఎప్పుడైందిరా? ఇప్పుడు మర్రి చెట్టు కనపడుతుందా తాడి చెట్టు కనపడుతుందా జనానికి? అమ్మా తాడి చెట్టు ఎవరన్నా గమనిస్తా ఇప్పుడు ఎవరైనా దారి, అరే మర్రి చెట్టు దగ్గర ఆగు వస్తాను, అంతకుముందు ఎక్కడ ఆగమనేవాళ్ళు? రే తాడి చెట్టు దగ్గర ఉండి వస్తాను అనేవాళ్ళు ఊరోళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారు? ఆ మర్రి చెట్టు దగ్గర ఉండు వస్తున్నాను అనేవాళ్ళు. ఎరా మొలిసిద్రోయ్, చేదైన వేరు ఒకటి మొలిచినప్పుడే నరికి పడేయాలా, లేదంటే నీలో నీతిమంతుడు కనపడడు, భక్తుడు కనపడడు, లోకస్తుడు కనపడతాడు, సాతానుడి యొక్క క్రియలు నీలో కనిపిస్తాయి. వానికి చోటి ఇవ్వకుండి ఇవ్వకుడి అని బైబిల్ చెబుతుంది.